తమిళ సినిమా విషయంలో ఎక్కువ నలిగిపోయారు మీరు, శారీరకంగా మానసికంగా అని తెలిసింది.
అవునండి.
ఏంటి అది షూటింగ్ అయిపోయిందా? దాని ప్రోగ్రెస్
శారీరకంగా ఓకే. మానసికంగా అంటే శరీరం బాలేదు కాబట్టి అంతే అనుకున్నా. <laughs> సారీ.
అదే ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చిందండి? సినిమా షూట్ అయిపోయిందా? ఆ సినిమా
ఇంకా ఉందండి. ఆహ్, క్లైమాక్స్ జరుగుతుందండి. క్లైమాక్స్ చాలా పెద్ద సెటప్పు.
ఓకే,
ఆహ్, అందుకనే మీరు ఈ ప్రమోషన్స్‌లో చూడండి, నేను మరీ ఓహ్! ఈడు నలిపే గాని ఇంత నలుపా అన్నట్టు నేనేం ట్యాన్ అవుతానని నాకే తెలియకుండా అలా అయ్యానండి. <chuckles> అక్కడ అయ్యేసొచ్చాను. But super happy.
Super happy. ఇష్టపడి చేస్తున్నారా, కష్టపడి చేస్తున్నారా? నలిపేశారు అక్కడ మిమ్మల్ని?
ఇష్టపడే చేస్తున్నామండి. కష్టం అన్నిట్లో ఉంటది.
ఏంటండి ఆ కష్టం?
హ్మ్. సముద్రం మధ్యలో ఇరవై రోజులు షూట్ కదండీ.
ఓకే
ఆహ్, అంటే లంచ్ కూడా అక్కడే.
ఓకే, నో communication.
ఇదేంటి నాకు కష్టపడి చేస్తున్నాను అది నాకు ఇష్టం అది కాదండి. <chuckles> సినిమా చాలా ఇష్టపడే, నాకు తమిళ్ డెబ్యూ, ఫెంటాస్టిక్ మెయిన్ విలన్‌గా చేస్తున్నాను. దాంతో నాకు వచ్చే పేరు కూడా నాకు తెలుసు. సో దానికి ఇష్టపడే చేస్తున్నాను.
ఓకే అండి, all the best.
Thank you.
Sravanthi గారు, hello, all the best and congratulations. Because చాలామంది క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారు అండ్ ఇందాక నరేష్ గారు మాట్లాడుతూ కూడా బోల్డ్ ఉంటుంది అని అంటున్నారు. సో నాకు తెలిసి సెవెంటీ ఎంఎం స్క్రీన్లో మేము మిమ్మల్ని చూడడం first time and that too bold character అని అంటున్నారు. బట్ ఈ క్యారెక్టర్ రిలీజ్ అయిన తర్వాత పాజిటివ్ అయితే it's very happy.
బోల్డ్‌తో పాటు బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఇది.
<chuckles> సో అంటే ఆ, ఒకటి ఒక క్యారెక్టర్లో ఒక పర్సన్ని చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మూవీస్ ఏమైనా ఆఫర్ వస్తే కంటిన్యూస్గా అలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ రావడం అన్నది జరుగుతుంది. కొంతమంది అది ఆలోచించి చాలా వరకు ఆ, కాదు అని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ మీ దగ్గరికి ఈ క్యారెక్టర్ వచ్చినప్పుడు లైక్ మీరు అలాంటి థాట్స్ ఏమైనా అనుకున్నారా?
అస్సలు నాకు వన్ పర్సెంట్ కూడా అది రాలేదండి మైండ్‌లో ఎప్పుడూ కూడా. ఆహ్, నాకు తెలిసి ముందు అలా ఉండేదేమో అండి. ఒకసారి పోలీస్ క్యారెక్టర్‌లేస్తే వాళ్ళకి పోలీస్ పాత్రలే రావడం, ఆర్ ఎల్స్ విలన్‌గా చేస్తే వాళ్ళు విలన్‌గానే కనిపించడం. ఇప్పుడు సినారియోస్ మారిపోయాయి. ఇప్పుడు చూసే జనాల పర్స్‌పెక్టివ్ కూడా మారిపోయింది. ఇప్పుడు అనసూయ గారు ఆహ్, రంగమ్మత్త క్యారెక్టర్ చేశాక దాని తర్వాత ఎంత డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశారు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలా ఏమి ఉండదండి. Yeah! Thank you.
Okay then, all the best.
Shivani గారు. Yeah, hi.
Hello అండి.
First of all congratulations to whole team. చాలా చాలా టీజర్లు కాడి నుంచి గ్లింప్స్ కాడి నుంచి చూస్తే ప్రతిదీ అట్రాక్ట్ చేస్తూ ఉంది. అయితే మీ పరంగా చూసుకుంటే సుహాస్ గారితో ఇది సెకండ్ ఫిలిం. ఫస్ట్ సినిమా ఎలా హిట్ కొట్టారో, మరి ఈ సినిమాతోటి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు? ఇంటర్వ్యూస్ అన్నీ చూసాము, చాలా హిలేరియస్గా ఉన్నాయి. మీరు ఈసారి బాగా ఎంజాయ్ చేస్తూ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ చాలా చూసాము. So are you little tensed ఏమన్నా ఉందా, లేదంటే సూపర్ కాన్ఫిడెంట్గా ఉన్నారా?
లేదు, నిన్నటి దాకా ఉండే అండి. కానీ ఈరోజు ఎందుకో ఏదో జోష్ వచ్చేసింది ఫుల్. అంటే ఎంటైర్ టీమ్, అందరు టీమ్ అందరు కూడా చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. I think మీరు సినిమా చూస్తే మీకు అర్థమైపోతది మా కాన్ఫిడెన్స్ ఎందుకు అంత హై ఉందో అని. ఖచ్చితంగా అన్‌లిమిటెడ్ లాఫ్టర్ ప్రామిస్ చేస్తున్నాము. అందరు ఎంజాయ్ చేస్తారు. చాలా ఫన్ ఉంటుందండి.
అంటే ఆఫ్టర్ this మీ ఇద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా ఏమన్నా చూడొచ్చా హ్యాట్రిక్?
ఏమో సుహాస్ డేట్లు.
సుహాస్ గారు చెప్పండి ఆన్సర్ దానికి.
ఓ ఇమీడియట్గానా? ఇప్పుడు అసలు ఎక్కడ అండి, చాలా టైం పడుతుంది.
ఓకే అండి, all the very best. And Gopi గారు.